సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weatherman సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే గత వీడియోలో చెప్పిన విధంగానే గత కొన్ని వీడియోల్లో చెప్తూ వచ్చిన విధంగానే జూన్ ఇరవై ఆరో తారీఖున నుంచి అల్పపీడన ప్రభావం బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల మీదుగా ఉంటుందనేసి గత వీడియోలో చెప్తూ వచ్చాను. సో ఎగ్జాక్ట్గా మనకు ఏ విధంగా ప్రభావం ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో మనము ఎక్కువగా వర్షాలు చూసే అవకాశాలు ఈరోజు అలానే వచ్చేసి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ నాలుగు రోజుల్లో మనకు కనిపిస్తుంది అన్న విషయం గురించి వివరంగా ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాము. వీడియోలో మీ జిల్లా గురించి కానీ అలానే వచ్చేసి వేరే జిల్లాల గురించి కూడా మనం వచ్చేసి అంటే అందరికీ బాగా వచ్చేసి అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో చెప్పాను కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనించినామంటే బంగాళాఖాతంలో క్లియర్గా అల్పపీడన ప్రాంతం అనేది మనకు ఏర్పడింది. ఇక్కడ తీసుకుంటే మనకు అల్పపీడన ప్రాంతం వచ్చేసి ఈ ప్రాంతం అంటే ఈ మొత్తం ప్రాంతంలో ఒక బలమైన అల్పపీడనం అనేది ఏర్పడింది. ఈ బలమైన అల్పపీడనం వచ్చేసి మెల్లగా ఉత్తర దిశగా అలానే ఏమంటే ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ మన ఉత్తరాంధ్ర వైపుగా వస్తూ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఏమంటే కాస్తంత ఉత్తర దిశగా కాస్తంత పశ్చిమ దిశగా కదులుతుంది కాబట్టి ఈ అల్పపీడనం ప్రాంతం వచ్చేసి ఉత్తరాంధ్ర వైపుగా వచ్చి ఉత్తరాంధ్ర నుంచి మెల్లగా ఏమవుతుందంటే ఇలా పైకి వెళ్ళే పరిస్థితులు కనిపిస్తుంది. అంటే ఉత్తరప్రదేశ్కి ఆ పక్కన ప్రాంతానికి అంటే హిమాలయ ప్రాంతం వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. సో ఈ హిమాలయ వైపుగా వెళ్తుంది కాబట్టి దేశవ్యాప్తంగా అంటే దేశంలోని అన్ని మూలలకి ఋతుపవనాలు అనేవి ప్రవేశించే అవకాశాలు మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. అలానే అరేబియా సముద్రంలో కూడా మరో ఉపరితలావర్తన ప్రాంతం బలపడి ఒక అల్పపీడన ప్రాంతంగా మారి గుజరాత్ వైపుగా వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఒకవైపునేమో బంగాళాఖాతం నుంచి హిమాలయ ప్రాంతాలకి, మరోవైపునేమో అరేబియా సముద్రం నుంచి హిమాలయ ప్రాంతం వైపుగా అడుగులు పెడుతోంది రెండు అల్పపీడనాలు. సో ఈ రెండు అల్పపీడనాల వల్ల మన తెలుగు రాష్ట్రాలకి ఏ విధంగా ప్రభావం చూసే అవకాశాలు కనిపిస్తుంది, మనము ఇక్కడ ఆంధ్ర telangana రాష్ట్రంలో ఎలాంటి వర్షాలను మనం చూసే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి వచ్చే స్లైడ్లో మనం చూస్తామండి. ఇక్కడ తీసుకుంటే మనకేమంటే మనకు అల్పపీడన ప్రాంతము ప్రస్తుతానికి మధ్య బంగాళాఖాతంలో ఇలా కేంద్రీకృతమైంది. ఇది మనకు మెల్లగా ఉత్తరాంధ్ర జిల్లాల్లోకి వచ్చి అలా ఏమవుతుందంటే పైకి వెళ్తుంది కాబట్టి మనకు సాధారణంగా అల్పపీడనాలు గత రెండు మూడు నాలుగేళ్లుగా మనకేమంటే అల్పపీడనాలు వచ్చేసి ఇలా మనకు ఇలా వచ్చి ఇలా మహారాష్ట్ర మీదుగా వెళ్తుంది. కానీ ఏమైందంటే ఈసారి ఇలా వచ్చి పైకి తీసుకుంటుంది, అంటే వచ్చి ఒక యూటర్న్ తీసుకుంటుంది ఈ అల్పపీడనం. సో కాబట్టి మనకు సాధారణంగా మనకు అల్పపీడనాల్లో మనకు telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాలు, మధ్య భాగాలు, అలానే ఏమంటే ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు భాగాలు, గోదావరి జిల్లాలోని పలు భాగాల్లో మనం మామూలుగా మనం విస్తారంగా వర్షాలు చూస్తాము. ఎక్కువగా భారీ ఎత్తున వర్షాలు, వరదలు కూడా చూస్తాం. కానీ ఈ అల్పపీడనం వచ్చేసి మనకు ఒక యూటర్న్ తీసుకుంటుంది కాబట్టి, ఇలా మనకు దగ్గరగా వచ్చి ఒక యూటర్న్ తీసుకుంటుంది కాబట్టి వర్షాలైతే మనకు వరదలు వచ్చే విధంగా ఉండే అవకాశాలు మాత్రం లేదు అనే సంకేత అనే సంకేతాన్ని మనకు అన్ని వెదర్ మోడల్స్ చూపిస్తున్నాయి. ఒకవైపునేమో రాయలసీమ జిల్లాల్లో వర్షాలు తక్కువగా ఉండే అవకాశాలు ఈ వారంలో మనకు కనిపిస్తుంది. అలానే ఏమంటే మనకు ఈ ఈ అల్పపీడన ప్రాంతం యూటర్న్ తీసుకుంటుంది కాబట్టి పరిస్థితులు కాస్తంత మారుతుంది. ఒకసారి నెక్స్ట్ స్లైడ్లో వెళ్ళి ఏ విధంగా మనకు వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి చూద్దామండి. ఇక్కడ మనం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రంలో మనకు ఈరోజు అలానే రేపు ఉదయం వరకు వర్షాలైతే చెదురుముదురుగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈరోజు మధ్యాహ్న సమయం, సాయంకాల సమయం, రాత్రి సమయాలలో ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana జిల్లాలు, అలానే ఏమంటే దక్షిణ telangana జిల్లాలోని పలు భాగాలు, hyderabad నగరంలోని పలు భాగాలు, అలానే ఏమంటే వికారాబాద్ జిల్లాలోని పలు భాగాల్లో చెదురుముదురుగా వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. తూర్పు telangana జిల్లాల్లో కూడా వర్షాలు పెరిగే అవకాశాలు ఈరోజు మనకు కనిపిస్తున్నాయి. అలానే ఏమంటే రాత్రి లేదా అర్ధరాత్రికి వెళ్ళేసరికి మనకు ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, కృష్ణా జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లాల్లో కూడా చెదురుముదురుగా వర్షాలు చూసే అవకాశాలు మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తోంది. అలానే ఏమంటే శ్రీకాకుళం జిల్లాలోని పలు భాగాలు, పార్వతీపురం మన్యం జిల్లాలోని పలు భాగాలు, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పలు భాగాలు, అనకాపల్లి జిల్లాలోని పలు భాగాల్లో కూడా చెదురుముదురుగా సాయంకాలం లేదా రాత్రి సమయాలలో వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. మరోవైపున రాయలసీమ జిల్లాల్లో ఈరోజు అలానే ఏమంటే రేపు ఒక్కసారి వాతావరణ పరిస్థితి తీసుకుంటే ఈరోజు సాయంకాల సమయంలో చెదురుముదురుగా అంటే అక్కడక్కడ మాత్రమే ఈరోజు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో చెదురుముదురుగా చెల్లా చెదురుగానే ఈరోజు మనము వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. చిత్తూరు కావచ్చు, తిరుపతి జిల్లాలోని దక్షిణ భా అంటే దక్షిణ భాగాలు అంటే తమిళనాడు దగ్గర ఉన్న ప్రాంతాల్లో సాయంకాలం తప్పనిసరిగా అంటే వర్షం పడే అవకాశాలు అయితే మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల, కడప జిల్లాల్లో కూడా చెదురుముదురుగానే ఉంటుంది. నెల్లూరు, ప్రకాశం, పల్నాడు జిల్లాల్లో కూడా చెదురుముదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు నేడు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఏమంటే ఈరోజు ఇరవై ఆరో తారీఖున పెద్ద పెద్ద వర్షాలు అయితే ఉండవు, కానీ ఏమంటే చెదురుముదురుగా వర్షాలు ఉంటుంది. అలానే ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేసినారంటే బంగాళాఖాతంలో కూడా మనం కొన్ని వర్షాలు చూస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో, telangana రాష్ట్రంలో పడే వర్షాల కంటే బంగాళాఖాతంలో పడే వర్షాలు ఎక్కువగా మనకు కనిపిస్తుంది. అంటే దాని అంటే దాని మీనింగ్ ఏంటంటే అల్పపీడన ప్రభావం యాక్చువల్గా రేపు మొదలయ్యే అవకాశాలు ఇరవై ఏడవ తారీఖున భారీ స్థాయిలో మొదలయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఈ రోజు వచ్చేసి కేవలం ఒక ట్రైలర్ లాగానే, అంటే సినిమా రిలీజ్ అయ్యే ముందు ఒక ట్రైలర్ లాగానే అని మనము మనం మనం పరిగణనలో తీసుకోవచ్చండి. అలానే ఒక్కసారి ఈ అంటే రానున్న ఒక టూ అంటే ఈ అల్పపీడన ప్రాంతం గురించి ఒక పూర్తి స్థాయి అవగాహన తెచ్చుకుంటే, అంటే ఒక విహంగ వీక్షణం మనం చేసినామంటే, అంటే టోటల్గా ఒక బర్డ్ ఐ వ్యూలో చూసినామంటే మనకు ఉత్తరాంధ్ర అలానే ఏమంటే ఉత్తర telangana జిల్లాలు, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో అత్యధిక వర్షపాతం నమోదయ్యే విధంగా చూపిస్తున్నాయి మోడల్స్. ఇక్కడ చూసినామంటే ఇది వచ్చేసి ఈ మ్యాప్ వచ్చేసి అన్ని మోడల్స్ని కలిపి తీసిన ఒక మ్యాప్. సో ఇక్కడ ఏంటంటే విశాఖపట్నం నగరంలో చెదురుముదురుగా మనం వర్షాలు చూస్తూ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిన మనము మోస్తరు వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు తేలికపాటి వర్షాలు కూడా మనకు విశాఖపట్నం నగరాన్ని తాకే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ తెల్లవారుజామున అలానే ఏమంటే బాగా మనకు అర్ధరాత్రి సమయానికి వెళ్ళేసరికి ఉభయ గోదావరి జిల్లాల్లో ఈరోజు రాత్రి కానీ రేపు రాత్రి కానీ twenty sixth night, twenty seventh night, twenty eighth night కూడా మనం ఏమంటే అంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలో అంటే ఏమంటే పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, అలానే ఏమంటే ఏలూరు జిల్లా, దాంతోపాటుగా ఏమంటే కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లాల్లో మనము చెదురుముదురుగా మనం వర్షాలు చూస్తూ రాత్రి సమయాలలో విస్తారంగా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఏమంటే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే ఏలూరు జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, అలానే ఏమంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఒడిషా నానుకొని ఉండే ప్రాంతాలు కావచ్చు. సో ఇలాంటి ప్రాంతాల్లో విస్తారంగా భారీ వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలోని పలు భాగాలు అంటే మనకేమంటే పర్లేకముండి అంటే మన పాతపట్నానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, హిరమండలం ఇలాంటి ప్రాంతాల్లో విస్తారంగా మనం భారీ వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. కానీ కోస్తా ప్రాంతం వైపుగా వచ్చేసరికి వర్షాలు అనేవి తక్కువగా ఉంటుంది. మరోవైపున telangana రాష్ట్రంలో తీసుకుంటే ఆదిలాబాద్ జిల్లా, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల, పెద్దపల్లి, దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, దాంతోపాటుగా ఏమంటే warangal అర్బన్, warangal రూరల్, అలానే హనుమకొండ, మహబూబాబాద్ జిల్లా, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మనము విస్తారంగా వర్షాలు అయితే రేపు మనం చూసే అవకాశాలు కనిపిస్తుంది. అంటే twenty seventh and twenty eighth ఈ రెండు రోజుల్లో మనం చూస్తాం. ట్వంటీ నైన్త్ కూడా వర్షాలు కొనసాగే అవకాశాలు telangana ప్రాంతంలో కనిపిస్తుంది. మరోవైపున నిర్మల్, నిజామాబాద్, దాంతోపాటుగా ఏమంటే మెదక్, అలానే ఏమంటే మనకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కావచ్చు, సంగారెడ్డి జిల్లా కావచ్చు, రంగారెడ్డి జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, అలానే ఏమంటే వికారాబాద్ జిల్లా కావచ్చు, నారాయణపేట జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే మనకు జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు. సో ఇలాంటి జిల్లాల్లో మనం ఏమంటే సూర్యాపేట కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. ఇరవై ఏడో తారీఖున, ఇరవై ఎనిమిదో తారీఖున కూడా మనం కొన్ని వర్షాలు చూసే అవకాశాలు ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. అలానే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కేవలం మనకేమంటే మోస్తరు వర్షాలకు మాత్రం పరిమితం అయ్యే అవకాశాలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిన మనకు కనిపిస్తుంది. అలానే కడప జిల్లా కావచ్చు, దాంతోపాటుగా అన్నమయ్య జిల్లా కావచ్చు, అలానే ఏమంటే అనంతపురం జిల్లాలో కావచ్చు, అలానే ఏమంటే సత్యసాయి జిల్లాతో పాటుగా మనకు చిత్తూరు జిల్లా, తిరుపతి, నెల్లూరు, దాంతోపాటుగా ప్రకాశం జిల్లాలోని పలు భాగాలు, పల్నాడు జిల్లాలో మనం ఏమంటే విస్తారంగా వర్షాలు కాకుండా సాయంకాల సమయంలో పది నిమిషాల వర్షాలు, ఇరవై నిమిషాల వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. vijayawada, అలానే ఏమంటే guntur, దాంతోపాటుగా కృష్ణా, అలానే ఏమంటే బాపట్ల జిల్లాల్లో మాత్రం మనము తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మరో మూడు రోజుల వరకు చూసే అవకాశాలు అయితే మనకు బాగా క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది. నల్గొండ జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే మనకి యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో అయితే మనము వర్షాలు అయితే చాలా అంటే చాలా తక్కువ చూసే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే నల్లమల అటవీ ప్రాంతం వలన కలిగే ఓరోగ్రాఫిక్ ఎఫెక్ట్ వల్ల hyderabad పరిసర ప్రాంతాలు కావచ్చు, లేకపోతే మనకు యాదాద్రి భువనగిరి జిల్లాల్లో మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రం ఉంటుంది. కానీ భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశాలు అయితే లేవు. కానీ hyderabad లో ఈరోజు రేపు ఈరోజు రేపు మాత్రం తీసుకుంటే కొద్దిసేపు భారీ వర్షాలు అంటే ఒక పది నిమిషాల వర్షాలు లేదా ఇరవై నిమిషాల వర్షాల వరకు కురిసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయండి. సో ఇది మనము ప్రస్తుతానికి ఒక్కసారి వాతావరణ పరిస్థితిని గమనించినామంటే, కానీ మనకు ఆల్రెడీ మనకు లోటు అనేది ఆంధ్ర telangana రాష్ట్రంలో ఆల్రెడీ మనకు ఉంది. ప్రస్తుతానికి తీసుకుంటే మనకు ఒక్కసారి లోటు ఏ ఏ ప్రాంతాల్లో ఉందనేది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం, అంటే ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం మనకేమంటే ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా కొన్ని దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ప్రాంతాల్లో మనకేమంటే ప్రస్తుతానికి లోటు అనేది పెరుగుతూ ఉంది. అంటే ఈ ప్రాంతం మొత్తంలో మనకు లోటు అంటే లోటు వర్షపాతం అనేది బాగా ఎక్కువ అయ్యే ఛాన్స్ కూడా మనకు కనిపిస్తుంది. రా అంటే ఈ అల్పపీడనం వచ్చేసి వర్షాలు వచ్చేసి ఎంత మాత్రం ఈ లోటును తగ్గిస్తుందన్న దాని గురించి రానున్న రోజుల్లో మనం గమనించాలి. అలానే telangana రాష్ట్రంలో కూడా ఏంటంటే లోటు అనేది బాగా పెరుగుతుంది. ఉత్తర telangana జిల్లాలు, ఉత్తర ఈశాన్య telangana జిల్లాలు, మధ్య telangana జిల్లాల్లో లోటు వర్షపాతం అనేది ఆల్రెడీ మనకు పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు వస్తున్న అల్పపీడనం వలన మనకు లోటు తగ్గుతుందా పెరుగుతుందా అన్న దాని గురించి నివేదికని అల్పపీడనం అయిన తర్వాతనే నేను ఇవ్వగలుగుతాను, కానీ ప్రస్తుతానికి దీని గురించి నేను మాట్లాడలేను. అలానే రానున్న రోజుల్లో అంటే జూలై మొదటి వారంలో మనకేమంటే లోటు వర్షపాతం పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. అల్పపీడన ప్రాంతం మనకు ఉత్తర భారతదేశం వైపుగా వెళ్ళిపోతుంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. కాబట్టి మనకు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం సాధారణ కంటే తక్కువగా వర్షాలు ఉంటుంది. కానీ ఎప్పట్లాగానే ఈ బ్రేక్ మాన్సూన్ అనేది ఏర్పడినప్పుడు అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలి ఉత్తర భారతదేశం వైపుగా ఏ అల్పపీడనం వెళ్ళినా కానీ మనకు అంటే ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో ఎప్పుడూ మనం వర్షాలు చూస్తాము. కాబట్టి తిరుపతి, చిత్తూరు, అలానే నెల్లూరు, దాంతోపాటుగా అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లాల్లో వర్షాలు పెరిగే అవకాశాలు అయితే మనకు జూలై మొదటి వారంలో కనిపిస్తుందండి. ఇది అండి మొత్తం మీద వాతావరణ update. Thanks for watching this video అండి.